నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తిస్తున్నటువంటి మద్యం కుంభకోణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భయంతో ఊగిపోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి తాజా పరిణామాల నేపథ్యంలో ఒకవైపున Kasireddy Raj ఇందులో కీలక భూమిక పోషించారు అనేటువంటి వ్యక్తి ఆయన పరారులో ఉండటం, మరి ఆయన ఇంట్లో సిఐడి అధికారులు తనిఖీలు నిర్వహించడం కావచ్చు, మరి పెద్దిరెడ్డి Mithun Reddy ఆయన ఆధ్వర్యంలోనే ఈ మద్యం కుంభకోణం పెద్ద ఎత్తున జరిగింది అనేటువంటి అభియోగాల నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ తెచ్చుకోవటం, ఇక తాజాగా విజయసాయి రెడ్డికి సిట్ అధికారులు విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇవ్వటం, ఈ పరిణామాల నేపథ్యంలో మద్యం కుంభకోణంపై జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అందులో చోటు చేసుకోబోయేటువంటి పరిణామాలు ఎలా ఉండొచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ఏంటి అంటే మద్యం కుంభకోణం అంటే అబ్బెబ్బే మీ అభియోగాలు తప్పితే అందులో ఎక్కడ పసలేదు అంటూ మాట్లాడిన Mithun Reddy ఆయనే సుప్రీంకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నటువంటి వైనం, Kasireddy Raj విచారణకు హాజరు కాకుండా పరారవటం, ఆయన ఇంట్లో మరి అధికారులు సోదాలు నిర్వహించటం, కీలకమైనటువంటి డాక్యుమెంట్లు కూడా దొరికినాయి అన్నటువంటి ఒక సమాచారం, ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇక తాజాగా vijayasai reddy ఆయనకి నోటీసులు ఇచ్చారు సిట్ అధికారులు విచారణకని. మరి ఏం జరగబోతా ఉంది మద్యం కుంభకోణంలో, రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలు చూసేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు?
ఇది జరిగిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో అయినా దాని పరిణామం అంటే అందులో ఇన్వాల్వ్ అయిన అమౌంట్ మాత్రం ఒక జాతీయ స్థాయి కుంభకోణానికి సమానమైనటువంటి అమౌంట్ ఇన్వాల్వ్ అయింది. ఒక ప్రాథమిక అంచనాల ప్రకారం సిఐడి వాళ్ళు ప్రాథమిక విచారణలోనే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మినిమంగా చెప్తున్నారు. అది యాభై వేల కోట్లు కూడా ఉంటుందని కూడా చాలామంది అంచనాకు వచ్చారు. ఎందుకంటే వీటికి సంబంధించిన ఎక్కడా రికార్డులు లేవండి. ఎక్కడ దేశమంతా డిజిటల్ పేమెంట్లు జరుగుతున్న ప్రస్తుత తరుణంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ మొత్తం వ్యవహారం కేవలం నైంటీ నైన్ పర్సెంట్ పైన నగదు చెల్లింపుల ద్వారా జరిగినాయి అంటేనే ఇందులో ఎంత భారీ ఎత్తున కుంభకోణం జరిగింది, ఒక ఆర్గనైజ్డ్గా జరిగింది. అంటే ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు, ఒక సంస్థాగతంగా జరిగినటువంటి ఒక ఐదు సంవత్సరాల పాటు కొనసాగిన వ్యవస్థ ఇది. అంటే ఎవ్వరు కూడా దాన్ని ఇంతమంది ఎన్ని విమర్శలు చేసినా నిరాటంకంగా సాగించారు. ఎందుకంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న పెద్దలకి ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా నిలిచింది. అది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు నేను సంపూర్ణ మద్య నిషేధం పెడతానన్న వ్యక్తి అందులో వస్తున్న ఆదాయాన్ని చూసి ఇది ప్రభుత్వానికి కూడా ఎందుకు వెళ్ళాలి, నా వ్యక్తిగత ఖజానాలోకి మళ్ళించుకోవాలనే ఒక వ్యూహం ప్రకారం మొత్తం ఈ వ్యవస్థ గతంలో ఉన్న పాలసీని మొత్తం మార్చేశాడు. ఢిల్లీలో ఒక పాలసీలో తీసుకున్న చిన్న మార్పు మూలనే ఒక వంద కోట్ల కుంభకోణం జరిగిందని అక్కడ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రి అయితే దాదాపు సంవత్సరం పాటు కూడా ఉన్నాడు. తర్వాత ఇక్కడ టీఆర్ఎస్, బీఆర్ఎస్ కేసీఆర్ గారు అమ్మాయి కూడా కవిత కూడా అరెస్ట్ అయింది. అలాంటి కుంభకోణం దీని ముందు ఒక బఠానీలు లాంటిదని చెప్పొచ్చు. మరి ఇంత పెద్ద కుంభకోణంలో పాత్రధారులు సూత్రధారులు ఎవరంటే కేవలం వైఎస్ఆర్సీపీలో ఉన్న టాప్ బ్రాస్ జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మీరు అన్నట్టు Mithun Reddy, లేకపోతే Kasireddy Raj. అసలు యాక్చువల్గా అతను ఐటీకి అడ్వైజర్ అని తీసుకొచ్చి, కానీ అతను ఇందులో బాగా మనకి హెల్ప్ చేస్తాడని చెప్పి ఈ అబ్కారీ దీంట్లో పెట్టారు, ఈ లిక్కర్ దీనికి. మీరు అన్నట్టు మొన్న సిఐడి సిట్ అధికారులు దా దాడి చేస్తే కొన్ని చాలా కీలకమైన ఆధారాలు దొరికినాయి అని చెప్తున్నారు. తర్వాత వాసుదేవరెడ్డిని ఒక సెంటర్ నుంచి తీసుకొచ్చారు. కేవలం అతన్ని ఎక్కడ ముద్ర వేయమంటే అక్కడ ముద్ర వేస్తాడని. అతని ఇంటి మీద కిందసారి దాడి చేసినప్పుడు మణికొండలో టేబుల్ సొరుగులు తీస్తే కిలోల లెక్కన బంగారం కొన్న రసీదులు బయటపడినాయి అంటే అదేదో చిన్న ఒక సిగరెట్ ప్యాకెట్ లేకపోతే ఒక సబ్బో కొన్న తీరులో ఉన్నాయన్నారు. అంటే ఎంత మొత్తంలో ఇన్వాల్వ్ అయిందని. ఇప్పుడు Mithun Reddy గారు హైకోర్టులో ముందస్తు బెయిల్ రాలేదని సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా తెచ్చుకున్నాడు. అదే అంతకుముందు ఒక వారం రోజుల ముందు ఆయన నన్ను ఎట్లా అరెస్ట్ చేస్తారో చేయండి, దేని మీద అరెస్ట్ చేస్తారు, భూ కుంభకోణాల మీద చేస్తారా, అటవీ భూముల ఆక్రమణ మీద చెబుతారా, లేకపోతే ఎర్రసందనం అక్రమ రవాణా మీద అన్నారు, తర్వాత మద్యం అన్నారు అన్నాడు. మరి ఎందుకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది? ఆయన దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఆయనకు ముట్టి అని కూడా చెబుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా విజయసాయి రెడ్డికి కూడా రేపు పద్దెనిమిదో తారీఖున సిట్ కార్యాలయం ముందు హాజరవ్వమని చెప్పారు. వెళ్తాడు అతను. ఎందుకంటే vijayasai reddy ఇవాళ తను కొంత చేతులు కడుక్కోదలుచుకున్నాడు. తను మకిలి పెద్ద కేసుల్లోనే నేను రెండో ముద్దాయిగా ఉన్నాను, ఆటిల్లో పడే శిక్ష సాలక ఇవన్నీ నేను పెట్టుకోవటం, ఎవరి పాత్ర ఏదో అతను చెప్పేయదలుచుకున్నాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ తన పాత్ర లేదు ఫలానా వాళ్ళది ఉందని కూడా చెప్పొస్తున్నాడు. ఎందుకంటే తను ఎమ్మట పడకుండా, ఇప్పుడు నా నా దగ్గర లేదు ఫలానా ఆయన దగ్గర ఉందంటే వెళ్ళి నీ దగ్గర ఎత్తుతారు, నా దగ్గర లేదని చెప్పడంతో ఆగరు. అందుకని ఆ అనుమానాలని నివృత్తి చేస్తున్నాడు, ఎక్కడికక్కడ స్పష్టంగా వివరణ ఇచ్చేస్తున్నాడు. ఇంకా మీకేమన్నా అనుమానం ఉంటే మళ్ళీ నన్ను పిలవమని కూడా చెబుతున్నాడు. ఈ మద్యం కుంభకోణం విషయంలో కూడా అంతకుముందు కూడా సిట్టుకు చెప్పాడు, మీరు ఎప్పుడు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, నాకు తెలిసినంతవరకు అన్ని వివరాలు మీ ముందు పారదర్శకంగా చెప్తాను అంటున్నాడు. మొన్న కాకినాడ పోర్టు విషయంలో కానీ సెజ్ విషయంలో కూడా ఆయన చాలా వరకు స్పష్టంగా చెప్పేశాడు. అట్లాగే ఇప్పుడు వైజాగ్లో భూ కుంభకోణాలు ఇంకా ఆయన వ్యక్తిగతమయ్యి ఇంకా వాటి గురించి ఇంకా ప్రస్తావన రాలేదు కాబట్టి మనం ఇప్పుడే ఏం చెప్పలేము. ఇప్పుడు అక్కడ అయితే తప్పించుకోవడానికి ఉండదు కదా. ఇప్పుడు అక్కడ ప్రతిదీ కూడా ఆన్ రికార్డు ఉన్నాయి, ఎవరి పేరు మీద పెట్టారు, బినామీ పేరు మీద. అక్కడికి వెళ్ళి Sajjala రామకృష్ణారెడ్డి చేయమంటే చేశానో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేయమంటే చేశానో చెప్పడానికి ఆస్కారం ఉండదని అనుకుంటున్నా. ఒకవేళ లేదు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పలానా బినామీ వ్యక్తి మీద రాయమన్నారు కాబట్టి రాయించాను తప్ప నేను నాది అయితే కాదు, కావాలంటే మీరు ఎటువంటి చర్య తీసుకోమని కూడా అతను ఆయన చెప్పే తీరుగానే ఉన్నాడు.
అంటే అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు షర్మిల గారి విషయంలో ఒక అబద్ధపు సాక్ష్యం చెప్పి మళ్ళీ వెళ్ళి కాదు నేను తప్పు చేశాను మీ విషయంలో, నేను జగన్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవమే, కానీ ఈయన నా మీద ఒత్తిడి చేసి నలభై ఐదు నిమిషాలు డిక్టేషన్ ఇచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించాడని, అంటే వీలుండంతవరకు తను పాత్ర ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాడు. ఏమైనా కానీ ఇప్పుడు మొన్న మధ్య చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన పార్టీ మారకముందు ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి బతికుంటే ఆయన సుక్కలు చూపిస్తానని కూడా అన్నాడు. అట్లాగే ఇప్పుడు జగన్ ఆయనకు కూడా తనకు తనకు ఒక కొంత ఆధ్యాత్మిక ఆలోచన వచ్చి ఉండొచ్చు. తను డెబ్బై ఏళ్ళకు వచ్చాడు, ఇంకా నా జీవితం మాత్రం ఎన్నాళ్ళు ఉంటుంది, ఇలాంటివి లేనిపోయిన కుంభకోణాలు అశాంతి కొనుక్కుని ఉండే కన్నా నేను ఉండంతలో ఫామ్ హౌస్, ఆయనకు శంషాబాద్ ఏరియాలో ఎక్కడ ఫామ్ హౌస్ ఉందంటున్నారు, ఆ ఫామ్ హౌస్లో విశ్రాంతగా గడుపుతూ సరే వీలున్నంతవరకు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన కేసుల విషయంలో నా పాత్ర లేదని చెప్తాను. ఎట్టాగు పెద్ద కేసులు ఉన్నాయి క్విడ్ ప్రోకోకి సంబంధించి జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న కేసులు, ఆ కేసుల్లో కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో తను రేపు చేరి ఏదన్నా కొంత తను పాత్రని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాడని చెబుతున్నారు. మరి ఎంతవరకు అది సాధ్యం అవుతుంది అవపోద్ది అనేది మనం చెప్పలేము. ఒకవేళ అప్రూవర్గా మారాడు అనుకోండి, కొంతవరకు ఆయన మీద శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది. ఈ పెద్ద వయసులో తను ఇలాంటి ఎంత వీలైతే అంత ఓవర్ బర్డెన్ తగ్గించుకునే ప్రయత్నం మీద ఉన్నాడని తనకు ఆత్మీయంగా ఉన్న వ్యక్తులు కొందరు చెబుతున్నారు. మొన్న ఈ మధ్య తారకరత్న భార్య వాళ్ళు కూడా వాళ్ళని పిలిపించుకుని ఆ ఫామ్ హౌస్కి కొంత కుటుంబ పరంగా ఒక ప్రశాంతమైన వాతావరణం గడపాలని అయితే కొంత ఆయన ఇది కనపడుతుంది ఆయన వ్యవహార శైలి. Let's see Satish గారు, ఇప్పుడు మనం ఈ టైంలో ఈయన Vijaysai reddy మాత్రం వీలున్నంతవరకు తన పాత్ర విషయంలో ఒక స్పష్టంగానే వ్యవహరిస్తాడని అయితే నేను నమ్ముతున్నాను.